హాయ్ అండి, నమస్తే అందరికీ. మీ ముందుకి ఒక మంచి ఫామ్ ప్లాటింగ్స్ ఉన్నటువంటి, ఒక మంచిగా ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిస్తున్నటువంటి ఒక మంచి ప్రాజెక్టు. మనకి అవుటర్ రింగ్ రోడ్కి కేవలం ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, మనకి ఈసీఎల్ నుంచి కేవలం ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి మంచి లొకేషన్లో, పీస్ఫుల్ లొకేషన్లో మనకి ఫామ్ ప్లాట్స్ అయినా అవైలబుల్ అండ్ మనకి ఫామ్ హౌస్ అయినా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చేటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మీకు పూర్తి వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీకు అన్ని వివరాలు క్లియర్గా అర్థమైన తర్వాత ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, మీకు ఏదైనా క్లారిటీగా తెలుసుకోవాలనుకున్నా వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్ ఓనర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవ్రీథింగ్ మీకు ఎవ్రీ డీటెయిల్స్ అనేది షేర్ చేస్తారు. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ అనేవి తీసుకోబడవు. మీకు డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక ఇది ఎక్కడ ఉంది, ఏంటి, ఎవ్రీథింగ్ అన్ని ముందు తెలుసుకునే ముందు మనకి చూస్తున్నారుగా ఈ ఫామ్ హౌస్ ఏంటి, ఎలా ఉంది, మోడల్ ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ అయితే మనం ఫస్ట్ ఇదంతా చూసేద్దాం పదండి.
Audio Jungle.
ఈ వెంచర్కి మరో హైలైట్ పాయింట్ వచ్చేసరికి కేవలం ఒక 6 కిలోమీటర్స్ దూరంలోనే ఫార్మా హబ్ చూస్తున్నారు అండి. ఇది మొత్తం ఫార్మా హబ్. ఈ ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద ఏరియాలో ఆల్మోస్ట్ ఒక 1050 ఏకర్స్లో మనకి ఇక్కడ pharma hub, pharma and research development companies అయితే మనకి చాలా అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ నుంచి కేవలం మనకు ఒక 6 కిలోమీటర్స్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ మెయిన్ రోడ్ వచ్చేసరికి ఇటు నుంచి మనకి మన మెయిన్ రోడ్డు జనగాం హైవే వచ్చేసరికి ఇటు నుంచి రావాలి. మీ హైవే నుండి మనకి ఇలాగే వెళ్తే మనకు వచ్చేసరికి సిద్దిపేట హైవే అయితే టచ్ అవుతుంది. ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి దామరకుంట. ఈ దామరకుంట ఈ కమాన్ నుంచి మనకి కేవలం 3 కిలోమీటర్స్ దూరంలోనే మనం వెంచర్ కి అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ వెంచర్ కి మంచి హైలైట్ పాయింట్ ఇంకొకటి ఏముందంటే మనకి పాండురంగ ఆశ్రమం చాలా ఫేమస్ అయినటువంటి, చాలా దేశాల నుంచి వచ్చి మంచిగా ఎవ్రీ ఇయర్ మంచిగా వార్షికోత్సవాలు జరుపుకునేటువంటి ఒక మంచి పాండురంగ ఆశ్రమం నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే మనకి ఈ మెయిన్ రోడ్ నుంచి కేవలం మనకి 1 కిలోమీటర్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం ఒక 20 ఏకర్స్ ప్రాజెక్ట్ అండి. మనకి మినిమం ప్లాట్ సైజ్ వచ్చేసరికి 500 square yards, per square yard price వచ్చేసరికి 8,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఈ 500 స్క్వేర్ యార్డ్స్ ని ఒక యూనిట్ గా అయితే చెప్తున్నారు వీళ్ళ దగ్గర. చూస్తున్నారుగా, ఒక యూనిట్ లో మీకు మంచిగా మనకి కన్స్ట్రక్షన్ చేసి మంచిగా ఒక ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మంచిగా ప్లాంటేషన్ ఎవ్రీథింగ్ అంతా చేసి చూస్తున్నారు మనకు మంచిగా ఇదిగోండి ఇట్లా ఎవ్రీథింగ్ ఫుడ్ స్టెప్స్ ఎవ్రీథింగ్ ఇలా నీట్ గా డిజైన్ చేసి మంచిగా గార్డెన్ పెట్టి చెట్లు పెట్టి మనకి ఒక అందమైనటువంటి ఒక ఫామ్ హౌస్ ని డిజైన్ చేసి ఇచ్చేంత వరకు వీళ్ళు కనుక మనకి 67 lakhs అయితే కోట్ చేస్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మనము ఈ ఫామ్ హౌస్ మొత్తం చూసేద్దాం రండి. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్ లో మంచిగా హిల్ స్టేషన్ ఉన్నటువంటి మంచిగా మంచి గుడ్ ఎన్విరాన్మెంట్ లో మనకి మంచిగా ఫ్యామిలీస్ ఈవినింగ్ టైంలో మనకు సాటర్డే ఆర్ సండే వీకెండ్స్ లో వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళేటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ అండి. దీంట్లో మీకు చాలా అంటే చాలా మంచి ఫ్యూచర్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ఒక హైలైట్ విషయం ఏంటంటే మీరు ప్లాట్ కొనుక్కున్నా ఫామ్ హౌస్ తీసుకున్నా మీకు ఎవ్రీ మంత్ 20,000 అనేది వీళ్ళు రెంట్ అయితే పే చేస్తారు. చూస్తున్నారుగా మనం ఈ ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కారిడార్లో అయితే ఉన్నాము. చాలా అంటే చాలా స్పేషియస్ గానే ఉంది. మంచిగా ఒక ఈవినింగ్ టైంలో ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేసేటప్పుడు ఇక్కడ ఒక 4 చైర్లు వేసుకుని కూడా ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చు. ఇక మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి మంచిగా టైల్స్ తోటి మనకి డిజైన్ చేసి మంచిగా మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ మనకి సైడ్ గా కూడా మంచిగా వాల్స్ అయితే ప్లాన్ చేశారు. ఇక మనం లోపల కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు క్వాలిటీకి మాత్రం ఎక్కడ తగ్గకుండా మంచి ప్రీమియం లుక్ తోటి మనకి ఫామ్ హౌస్ అయితే డిజైన్ చేస్తున్నారు. చూస్తున్నారుగా మంచిగా మంచి గ్రీన్ మ్యాట్ తోటి మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ తోటి మనకి ఏదైనా మంచిగా టీవీ అలాంటిది ప్లేస్ చేసుకొని మంచిగా ఈవినింగ్ టైంలో ఎంజాయ్ చేసే విధంగా మంచిగా స్పేషియస్ గా హాల్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి కిచెన్. ఇటు కిచెన్ నుండి మనకి ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద ఇదిగోండి కిచెన్ ప్లాట్ఫామ్ మంచిగా గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచిగా బ్లాక్ కలర్ మంచి ప్రీమియం లుక్ ఉండేటువంటి టైల్స్ కూడా యూజ్ చేశారు. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ చేసి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి సౌత్ ఫేసింగ్ లో మనకి చూస్తున్నారు కాండి, సౌత్ ఫేసింగ్ లో మనకి మంచిగా వ్యూ లొకేషన్ చూడండి. ఫస్ట్ వ్యూ చాలా అంటే చాలా, ఇది ఒక హిల్ స్టేషన్, మంచిగా కొండల పైన మంచిగా ఎత్తైన ప్రాంతంలో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి పీస్ఫుల్ లొకేషన్ లో మనకి ఈ ఫామ్ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది మనకి వెంచరు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనకి దీంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్ కూడా చూసేద్దాం రండి. ఇది రూమ్ కూడా మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గానే ఉంది. చూస్తున్నారుగా మంచిగా పెద్ద బెడ్ కూడా వేసుకొని చాలా అంటే చాలా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారుగా మనకి మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది వచ్చి మనకు కామన్ బాత్రూమ్ కూడా వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే మనకి ఫామ్ హౌస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. చూసారు కాండి, మీ వెంచర్ లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ మోడల్ డిజైనింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. మంచి ప్రాజెక్టు. మీకు ఎవ్రీ మంత్ మీరు ఇక్కడ కానీ ప్లాట్ కానీ ఫామ్ హౌస్ కానీ తీసుకుంటే ప్రతి నెల మీకు 20,000 మీకు 1 ఇయర్ అగ్రిమెంట్ తోటి కూడా మీరు తీసుకుంటారు. ఆఫ్టర్ 1 ఇయర్ మీకు ఆ అగ్రిమెంట్ అనేది మళ్ళీ పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. ఈ వెంచర్ వచ్చేసి మనకి అలీనగర్ లో ఉంటుంది. ఈ అలీనగర్ వచ్చేసి మనకి కీసరా మనకి అలాగే ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి కేవలం ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే మనకి మంచి పీస్ఫుల్ లొకేషన్ లో మనకి ప్రాజెక్ట్ అయితే అవైలబుల్ లో ఉంది. మంచి లొకేషన్ మీరు తీసుకొని పెట్టుకున్న ఫ్యూచర్ లో కూడా మంచిగా రిటర్న్స్ కూడా వస్తాయి. మంచి ఏరియాలో ఇది షామీర్పేట హైవేకి వచ్చేసరికి కేవలం మనకి ఒక 15 కిలోమీటర్స్ దూరంలోనే అవైలబుల్లో ఉంది. సరికి మనకి ఒక ప్లాట్ లో వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ ప్లాంట్స్ అని మనకి కంపెనీనే మంచిగా చెట్లు కూడా మనకి ప్రొవైడ్ చేస్తుంది. మంచి సాయిల్ చెట్లకు కూడా చాలా మంచిగా ఉపయోగపడేది. 24x7 మనకి సెక్యూరిటీ అవైలబుల్లో ఉన్నారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చేసి అండర్ 24 అవర్స్ వచ్చేసి మనకి సీసీటీవీ సర్వైలెన్స్ లో అయితే మనకి అవైలబుల్లో ఉంది. ఇదే వెంచర్లో 2000 స్క్వేర్ యార్డ్స్ లో కూడా ఒక కస్టమర్ వచ్చేసి మంచిగా ఒక ఫామ్ హౌస్ కూడా నిర్మించుకున్నారు. రిఫరెన్స్ లాగా మీకు అది కూడా ఎలా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకున్నారో అది కూడా మీకు ఒకసారి చూపించేస్తాను, పదండి. చూస్తున్నారు అండి, మనకి ఈ వెంచర్ లో ఒక కస్టమర్ వచ్చేసి 2000 స్క్వేర్ యార్డ్స్ లో మనకి ఒక ఫామ్ హౌస్ అయితే నిర్మించుకోవడం జరిగింది. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా స్పేషియస్, ఎంత మంచిగా డిజైన్ చేసి కట్టుకున్నారో. ఇది కూడా వీళ్ళు కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. మంచిగా కన్స్ట్రక్షన్ కూడా చేసి మనకి కస్టమర్కి అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా, మంచిగా గార్డెన్ లాగా చేసుకొని చుట్టుపక్కల ఇవ్వండి మనకి ఎక్సర్సైజ్ మార్నింగ్ టైంలో ఈ ఎక్సర్సైజ్ చేసుకునే విధంగా. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఒక స్విమ్మింగ్ పూల్ కూడా డిజైన్ చేశారు. లోపల కూడా మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనం లోపలికి వెళ్ళి ఎలా ఏంటి ఎలా ఎంత అద్భుతంగా నిర్మించుకోవచ్చో కూడా మనం ఒకసారి అయితే చూసేద్దాం. చూస్తున్నారు అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకున్నటువంటి ఒక మంచి ఫామ్ హౌస్ లకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇవ్వండి కస్టమర్ రిక్వైర్మెంట్ ని బట్టి చూస్తున్నారుగా ఎంత 200 స్క్వేర్ యార్డ్స్ లో మంచిగా గార్డెన్ వచ్చింది, పార్క్ వచ్చింది, అలాగే మనకు వచ్చేసరికి స్విమ్మింగ్ పూల్ వచ్చింది. చూడండి ఇంత పెద్ద స్పేస్ మనకి టేబుల్ టెన్నిస్ ఆడుకోవడానికి, మంచి ఆర్చరీ ఆడుకోవడానికి ఇలా అందంగా డిజైన్ చేసి అయితే మీరు కూడా ఒక ఫామ్ హౌస్ అయితే నిర్మించుకోవచ్చు. అది కూడా కంపెనీ కూడా నిర్మించి మీకు అయితే ఇస్తుంది. ఇక మీరు గనక ఈ ప్రాజెక్ట్ని కనుక విజిట్ చేయాలంటే మీకు వీడియోలో కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దగ్గరుండి వాళ్ళే సైట్ విజిట్ చేపిస్తారు. మీకు నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో మంచిగా తక్కువ ధరకే మంచిగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. చుట్టూ చాలా అంటే చాలా ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఈ ఫామ్ హౌస్ నుండి కేవలం ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే కొండపోచమ్మపల్లి రిజర్వాయర్ అయితే మనకి చాలా అంటే చాలా దగ్గరలోనే ఉంది. మంచిగా వాటర్కి అయితే ఎటువంటి ఇష్యూ లేదు. మనకి రెగ్యులర్గా వాటర్ అయితే మీకు ఫామ్ హౌస్ కట్టించుకున్నా కానీ రెగ్యులర్గా మీకు వాటర్ కూడా ఫెసిలిటీ అవైలబుల్లో ఉంటుంది. ఈ వెంచర్లో మీరు ఫామ్ హౌస్ కానీ తీసుకుంటే మీకు 5 lakhs insurance కూడా ఫ్రీ వస్తుంది, రైతు బీమా ఇన్సూరెన్స్. చూసారు కండి, ప్రాజెక్ట్ మొత్తం చాలా అంటే చాలా పీస్ఫుల్ లొకేషన్లో మంచిగా ఫామ్ ప్లాట్స్ లాగా తీసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ లాగా తీసి పెట్టుకున్న ఫ్యూచర్లో మంచిగా ఇన్కమ్ అయితే వస్తుంది. అలాగే మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేసుకుంటారు. అలాగే మీరు ఇక్కడ ప్లాట్ కానీ ఫామ్ హౌస్ కానీ తీసుకున్నా కానీ మీకు ఎవ్రీ మంత్ 20,000 రూపీస్ అయితే మీకు రెంట్ కూడా కంపెనీనే పే చేస్తుంది. 1 year agreement అయితే చేసిస్తారు. ఆఫ్టర్ 1 years మీ ఇంక్రిమెంట్ ప్రకారం మళ్ళా నెక్స్ట్ స్టెప్ ఇంకొకటి అగ్రిమెంట్ తీసుకునే అవకాశం అయితే ఉంది. మెయిన్ హైదరాబాద్ సిటీ సెంటర్ నుంచి మనకు ఒక 50 minutes జర్నీలో ఒక మంచి ఫామ్ ల్యాండ్ కోసమైనా లేదా ఒక ఫామ్ హౌస్ కోసమైనా చూస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచి అవకాశము. తప్పకుండా చాలా అంటే చాలా మంచి ఏరియాలో పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్. ఈ రోజుల్లో మనం ప్రశాంతంగా 1-2 రోజులైనా గడపాలనుకుంటే ఇలా చాలామంది సిటీ బయట అయితే ప్లాన్ చేసుకొని ఫామ్ హౌసెస్ అయితే నిర్మించుకుంటున్నారు. అలా మీకు కూడా ఆలోచన ఉంటే తప్పకుండా ఒక్కసారి ఈ ప్రాజెక్ట్కి అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా చాలా జెన్యున్ ప్రాపర్టీ, ఎటువంటి ఇష్యూస్ కూడా లేవు. చాలా అంటే చాలా క్లియర్ ల్యాండ్ కూడా, మీకు ఎవ్రీథింగ్ అన్ని డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. మీరు ఈ వెంచర్ని విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా మీకు వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మీరు మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు కాల్ చేస్తే వాళ్ళు ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేస్తారు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకి రెగ్యులర్గా నేను తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇందులో వచ్చేసరికి మనకి చాలా లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఒక యూనిట్ వచ్చేసి 500 స్క్వేర్ యార్డ్స్గా చెప్తున్నారు. ఆల్మోస్ట్ మనకి 90% సేల్స్ కూడా అయిపోయాయి. కేవలం ఒక 5 to 6 units మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. మీరు త్వరగా రెస్పాండ్ అయ్యి మీరు తప్పకుండా విజిట్ చేసి నచ్చితే మంచిగా నెగోషియబుల్ కూడా ఉంటుంది. గజం వచ్చేసరికి కేవలం 8,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. అలాగే మనకి మొత్తం 500 స్క్వేర్ యార్డ్స్లో 67 lakhsకి మనకి విత్ ఫామ్ హౌస్ తోటి మనకి కన్స్ట్రక్షన్ చేసి అయితే మనకి కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తుంది. చూసారు కండి, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొక మంచి ప్రాజెక్టుతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.